ఆవగింజంత విశ్వాసం ఉన్నా కూడాను పర్వతాలను సైతం కదిలించగలవు అన్నాడు యేసు ప్రభు. మన మీద మనకి నమ్మకం ఉండాలి. ఉంటే జ్ఞాని. జ్ఞానయోగం అంటే I can do anything, come what may. నేను ఏదైనా చేయగలను, పోతే ప్రాణాలు పోయాయి కాక, so what, I will be a great fighter like Ram Lakshman. ప్రాణాలే పోతాయి అంతే కదా. ఆవగింజంత విశ్వాసం ఉన్నా కూడాను, కానీ మన పిరమిడ్ మాస్టర్ దగ్గర గుమ్మడికాయ అంత విశ్వాసం ఉంది. ఇగో ఈ అబ్బాయి
సో తర్వాత నా లోపల ఫీలింగ్స్, నా లోపల భావనలు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మా అన్నయ్యని ఒక వ్యక్తి చాలా దారుణంగా కొట్టాడు. కొట్టిన తర్వాత చావు బతుకుల మధ్య ఉన్నాడు మా అన్నయ్య. నాకు చాలా కోపం వచ్చేసింది. వీడిని ఎలాగైనా చంపాలని డిసైడ్ అయిపోయాను. నేను ఖచ్చితంగా చంపేయాలని డిసైడ్ అయిపోయాను. దానికి సంబంధించి కత్తులు అన్నీ రెడీ చేసుకొని ఒకరోజు చంపడానికి బయలుదేరాను నేను. అప్పటికి ధ్యానంలో ఉన్నాను.
మా తాడిపత్రి వాళ్ళ దగ్గర కత్తులకి ఏం కొదవలేదండి.
కానీ వెళ్తూ ఉంటే నా లోపల నాకు నువ్వు రాంగ్ చేస్తున్నావు, ఇది కరెక్ట్ కాదు, నువ్వు రాంగ్ చేస్తున్నావు, ఇది కరెక్ట్ కాదు, నువ్వు రాంగ్ చేస్తున్నావు, ఇది కరెక్ట్ కాదు, లోపల పదే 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 గుచ్చుకుపోతుంది. కానీ ఇక్కడ అన్నయ్య కదా, అరే మా అన్నయ్యని కొడతావా, నేను ఖచ్చితంగా చంపి తీరుతాను. కానీ లోపల నా ఇంట్యూషన్ చెప్తుంది, నువ్వు రాంగ్ చేస్తున్నావు, నువ్వు రాంగ్ చేస్తున్నావు, నువ్వు రాంగ్ చేస్తున్నావు. తీరా ఒకరోజు చంపడానికి వాడికి స్కెచ్ చేసాం. ఎందుకంటే నాకన్నా చాలా బలవంతుడు. ముందర నుంచి ఒక నలుగురు వచ్చి కళ్ళల్లో కారపొడి కొడతారు, వెనకాల నుంచి నేను కత్తి తీసుకుని నరికి పడేస్తాను. ఇది స్కెచ్. సో
రేయ్
ఆ రోజు బయలుదేరబోతున్నాను. ఒక వ్యక్తి వచ్చి మాట్లాడుతున్నాడు, నువ్వేం చేస్తున్నావు, నీకు కొంచెం బుద్ధి ఉందా, నీకు కొంచెం జ్ఞానం ఉందా, నువ్వేం చేస్తున్నావు, నీకు అర్థమవుతుందా? అంతవరకు వాడే చంపు చంపు చంపు, నువ్వు జైలుకి వెళ్తే వెంటనే బెయిల్ తీసుకొచ్చి నిన్ను విడిపిస్తానని చెప్పినవాడు కొద్దిసేపట్లో అలా మాట్లాడడం మొదలు పెట్టేశాడు. వెంటనే చెప్పి నన్ను ఎంకరేజ్ చేసే వాళ్ళందరూ నా కళ్ళకు ఒక విపరీతమైన వికృతమైన ఆకారాల్లో దయ్యాల్లా కనపడుతున్నారు. వెంటనే నా లోపల నుంచి నా ఇంట్యూషన్ మళ్ళీ మరీ ఇంకా బలంగా చెప్తుంది, నువ్వు చేస్తున్నది రాంగ్, ఈ పని నువ్వు చేసావా చాలా నష్టపోతావు. నేను వెంటనే ఆ కత్తి తీసి పక్కన పడేశాను. నేను ఈ పని చేయను, నా లోపల ఒప్పుకోవట్లేదు, నేను చేయను అని చెప్పేసి దాన్ని వదిలిపెట్టేశాను. ఇది నేను ఒక ఉదాహరణ చెప్పాను. నా లోపల భావనా ప్రపంచాన్ని కోపం, ఈర్ష్య, అసూయ, ద్వేషం, కోపం, తిట్టడం, కొట్టడం, ఇతరులను విమర్శించడం, ఇలాంటి భావనల నుంచి ప్రేమించడం, మిత్రత్వం. ఎవరినైతే చంపాలని అనుకున్నానో అదే వ్యక్తి దగ్గరికి పోయి నన్ను క్షమించు, నీ విషయంలో నేను ఎంతో హింసాత్మకంగా ఆలోచించాను, నన్ను క్షమించు అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో భోజనం చేసి అదంతా మాట్లాడొచ్చాను.
నా భావన ప్రపంచాన్ని నా ధ్యాన సాధన ద్వారా ఉన్నతంగా మార్చుకున్నాను. ఎంతో ప్రేమ, క్షమాగుణం, ఫ్రెండ్షిప్. సో నా భావన ప్రపంచం మొత్తం అద్భుతంగా మార్చుకున్నాను. నా ఆలోచన ప్రపంచం వినాశకరమైన ఆలోచనల దూరం నుంచి, డిజాస్టర్ థింకింగ్ నుంచి మిరాక్యులస్ థింకింగ్గా నా యొక్క ఆలోచనను మార్చుకున్నాను.